కలువాయి మండలంలో వన సంరక్షణ సమితి ఆధ్వర్యంలో పెంచిన చెట్లు సీల్డ్ కవర్ల ద్వారా టెండర్లు పిలుస్తామని అటవీ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుంటూరు రేంజ్ డిఎఫ్ఓ కృష్ణ మారుతి కృష్ణ తదితరులు ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ఈ సందర్భంగా స్థానిక అధికారులు ఈ జామాయిల్ తోటలను తిలకించారు. ఈ కార్యక్రమంలో స్థానిక అధికారులు పాల్గొన్నారు.
అంటే దీని డెవలప్మెంట్కి యాభై యాభై.
కలువాయి వన సంరక్షణ సమితిలో డిపార్ట్మెంటల్ ద్వారా విఎస్ఎస్ కింద వేసినటువంటి ప్లాంటేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రెండు వేల రెండు నుంచి పెంచబడినటువంటి, అందులో భాగంగా ఈ రెండు వేల పన్నెండు పదమూడులో పెంచినటువంటి జామాయిల్ ప్లాంటేషన్ పది హెక్టార్లు ఇది హార్వెస్టింగ్ జరుగుతుంది. ఇవన్నీ కూడా గతంలో సీల్డ్ టెండర్స్ ద్వారా నెల్లూరు జిల్లా మొత్తము టెండర్స్ పిలవడం జరిగింది. ఆ టెండర్స్లో భాగంగా వేరే వాళ్ళు పాడుకోవడం జరిగింది. ఆ పాడుకున్న మీదట మనం హార్వెస్టింగ్ చేసి వారికి ఈ మెటీరియల్ పర్మిట్ ద్వారా సప్లై చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా వచ్చినటువంటి రెవెన్యూ ఫిఫ్టీ పర్సెంట్ వన సంరక్షణ సమితి అభివృద్ధి కోసం, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ఈ ఏదైతే ఈ విఎస్ఎస్ కింద ఉన్నటువంటి రిజర్వ్ ఫారెస్ట్ ఉందో అక్కడ అభివృద్ధి కోసం ఉపయోగించడం జరుగుతుంది. ఈ మొత్తము ఒక టన్ను మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలకు సీల్డ్ టెండర్ ద్వారా ఫైనల్ చేయడం జరిగింది. సో ఈ విధంగా తనిఖీలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.